అందరికీ నమస్కారం. పెళ్లిచూపులు part twenty నైన్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. అజ్జు, ఏంటి నీ గర్ల్ ఫ్రెండ్ అనగానే షాక్ అయ్యావా అంది సాహితి గట్టిగా నవ్వుతూ. లేకపోతే ఏంటిరా, నా మొహానికి గర్ల్ ఫ్రెండా అన్నాడు. అజ్జు, నేను చెప్పింది నిజం. ఆ అమ్మాయి నీ గర్ల్ ఫ్రెండ్, కానీ నీకు ఈ విషయం తెలియదు. ఆ అమ్మాయికి మాత్రం నువ్వంటే చాలా ఇష్టం అంది. మరి ఇందాక నేనెవరో తెలియనట్టు మాట్లాడింది ఎందుకు? ఆ అమ్మాయి నా గర్ల్ ఫ్రెండ్ అంటే ఎలా, తనకు నేనెలా తెలుసు అన్నాడు అయోమయంగా. అజ్జు, ఆ అమ్మాయి మన జూనియర్, ఒక రకంగా మన పెళ్లి జరగడానికి తనే కారణం కూడా అంది. సాహి, ఏంటేటో మాట్లాడి నన్ను భయపెట్టకు అన్నాడు మొహంలో భయాన్ని ప్రదర్శిస్తూ. అబ్బా, అంతగా భయపడాల్సిన అవసరం లేదులే అజ్జు. ఆ అమ్మాయి నాకు ఈ మధ్యే ఒకసారి కలిసింది. అప్పటికి మన ప్రేమ విషయం బయటపడలేదులే. ఆ రోజు కలిసినప్పుడు నాకు అర్జున్ గారంటే చాలా ఇష్టం సాహితి గారు, మా పేరెంట్స్ని తీసుకొని వచ్చి మాట్లాడాలి అనుకుంటున్నాను అంది. అంతే, నా గుండెల్లో రాయి పడ్డట్టుగా అనిపించింది. నేను నిన్ను అప్పటికే ప్రాణంగా ప్రేమిస్తున్నాను, కానీ ఈ విషయం నీకు చెప్పలేదు. చెప్తే ఎలా రియాక్ట్ అవుతావో అనే భయంతో చెప్పలేదు. కానీ నీలా ఆ రోజు అలా చెప్పగానే నువ్వు నాకు దూరం అయిపోతావేమో అనిపించింది. నీలా అర్జున్కు నాకు ఆల్రెడీ పెళ్లి నిశ్చయం అయిపోయింది అన్నాను. ఏంటి అంది కళ్ళు రెండు పెద్దవి చేసి నీలా ఆశ్చర్యంగా. అవును, నేను అర్జున్ కాలేజ్లో ఉన్నప్పటి నుండే లవ్ చేసుకుంటున్నాం. ఈ మధ్యే ఇంట్లో కూడా చెప్పేశాం. మా పెళ్లి నిశ్చయం కూడా అయిపోయింది. ఇకపోతే ఎప్పుడైనా అర్జున్ నీకు కనిపించినా నువ్వు తనని ఇష్టపడినట్టు చెప్పకు. ఎందుకంటే తనకు నువ్వు ఈ విషయం ముందే చెప్పలేదని కోపం వస్తుంది. ఆ కోపంలో తను ఏమైనా చేసేయవచ్చు. నిన్ను కొట్టినా ఆశ్చర్యం లేదు. కాబట్టి తను ఎక్కడ కనిపించినా నీకు తెలియనట్టు ఉండిపోతే నీకు ఎలాంటి సమస్య ఉండదు అన్నాను. సరే సాహితి గారు, నేను ఇంకెప్పుడు అర్జున్ గారి టాపిక్ తీసుకురాను అంది. ఆ రోజు తర్వాత ఒకరోజు జాబ్ కావాలంటూ వచ్చింది. తను నాకంటే చిన్నదైనా తనతో మాట్లాడుతుంటే చాలా ఆనందంగా ఉంటుంది. తన మాటలు అంతా బాగుంటాయి. అందుకే మేమిద్దరం ఫ్రెండ్స్ అయిపోయాం అంది. ఇంతేనా, చాలా భయపడిపోయాను నీ మాటలకు అన్నాడు హాయిగా ఊపిరి తీసుకుంటూ. అజ్జు, నువ్వు నన్ను కాదనుకొని వేరే ఎవరినైనా చేసుకోగలవా అంది. నువ్వే నా ప్రాణం, జీవితాంతం నా గుండెల్లోనే దాచుకుంటాను అన్నాడు సాహితిని దగ్గరకు లాక్కుంటూ. పెళ్లి రోజు రానే వచ్చింది. ఇల్లంతా హడావిడిగా ఉంది. జయేంద్ర గారు వచ్చిన వాళ్ళందరినీ పలకరిస్తున్నారు. పెళ్లి బయట ఎక్కడో పెట్టకుండా ఇంట్లోనే పెట్టించారు. మధ్యాహ్నానికి అర్జున్, సాహితి ఇద్దరిని పసుపు నలుగులతో స్నానాలు పూర్తి చేయించి తయారు చేశారు.
వచ్చిన వాళ్ళలో చాలామంది గుసగుసలాడుకుంటున్నారు. అర్జున్కు ఎవరూ లేరు కాబట్టి జయేంద్ర ఎలా చెప్తే అలా పడి ఉంటాడని అర్జున్ని అల్లుడిగా చేసుకుంటున్నాడు జయేంద్ర అని కొందరు, జయేంద్ర ఆస్తిని కొట్టేయడం కోసం అర్జున్ సాహితిని తన వైపుకు తిప్పుకొని ఈ పెళ్లి చేసుకుంటున్నాడు అని కొందరు మాట్లాడుకుంటున్నారు. ఈ మాటలు జయేంద్ర అర్జున్ చెవులకు చేరనే చేరాయి. ఇద్దరు వినపడనట్టు నవ్వి ఊరుకున్నారు. ఇలాంటివన్నీ వినాల్సి వస్తుందని జయేంద్ర అర్జున్ని ఎప్పుడో హెచ్చరించారు. అర్జున్ సాహితులను కూర్చోబెట్టి పూజ చేయిస్తున్నారు. ఇంతలోనే మొదలైంది ఒక గందరగోళం. ఏమైందా అని గొడవ వైపు చూసిన వాళ్లకు రవిచంద్ర కనిపించాడు. పక్కనే ఒక అమ్మాయి ఉంది. రవి ప్లీజ్ నన్ను పెళ్లి చేసుకో అంది ఆ అమ్మాయి. నేను చేసుకోలేనని చెప్పాను కదా అన్నాడు రవి. నువ్వు నన్ను పెళ్లి చేసుకోకపోతే నేను చచ్చిపోతాను రవి అంది ఆ అమ్మాయి ఏడుస్తూ. వెంటనే ఆ అమ్మాయి పేరెంట్స్ ఆ అమ్మాయి పక్కకు వెళ్ళి నిలబడ్డారు. నీకేమైనా పిచ్చి పట్టిందా? నిన్న జరిగింది మన పరిచయం, ఇంతలోనే పెళ్లి చేసుకో అని అడుగుతావా అన్నాడు రవి. పరిచయం ఎప్పుడు జరిగితే ఏంటి రవి, నాకు నువ్వు నచ్చావు, నేను కూడా బాగుంటానని నువ్వే చెప్పావు, మరి పెళ్లి చేసుకో అంటుంటే కుదరదు అంటావేంటి అంది ఏడుస్తూ. ఆగవే దరిద్రపు మొహమా, నిన్న పరిచయం అయినా ఏడు నీకు నచ్చాడా? వాడి గురించి ఏమీ తెలియకుండా వాడిని ఎలా చేసుకుంటావే అంది ఆ అమ్మాయి తల్లి. నాకు అదంతా తెలియదమ్మా, తన పక్కన ఉంటే నేను సంతోషంగా ఉంటానమ్మా, తను ఎప్పుడూ నన్ను నవ్విస్తూనే ఉంటాడమ్మా అంది. అయ్యో, నవ్వించినంత మాత్రాన వాడిని చేసుకుంటాను అనడం ఏంటే, మూర్ఖత్వం కాకపోతే నన్ను కూడా నవ్వించాడు, అలా అని నేను వాడిని చేసుకోనా అంది మరొక అమ్మాయి. నువ్వు చాలా చాలా బాగున్నావు, పెళ్ళంటూ చేసుకుంటే నీలాంటి అమ్మాయినే చేసుకోవాలి అన్నాడు. మరి నేను కూడా చేసుకోనా వాడిని అని మరో అమ్మాయి ముందుకు వచ్చింది. చూస్తున్న వాళ్ళందరూ నోరెళ్ళబెట్టేశారు ఆ సీన్స్ చూసి. రవిచంద్ర సాహితిల పెళ్లికి జయేంద్ర ఒప్పుకోలేదనే కోపంతో నాగమణి తన భర్త పెళ్లికి రాలేదు. ఏంట్రా రవి ఇదంతా అన్నాడు జయేంద్ర కోపంగా. ఏదో సరదాగా మాట్లాడాను మామయ్య, ఇలా పెళ్లి చేసుకోమంటారని నాకేం తెలుసు అన్నాడు రవిచంద్ర. చేసిన వెధవ పనులంతా చేసి నాకేం తెలుసు అంటావేంట్రా, ఆ అమ్మాయిలు కావాలనే చెప్తున్నారా ఏంటి అన్నాడు. మామయ్య సరదాగా మాట్లాడడం తప్పంటారా అన్నాడు. సరదాగా మాట్లాడడం తప్పు కాదు, ఆ సరదా ఇతరులను ఇలా నలుగురిలో అవమానపరిచేలా ఉండకూడదు. చేసింది చాలు, ఇక నా పక్కనే ఉండు అన్నాడు జయేంద్ర. రవి ఏం మాట్లాడకుండా ఆయన పక్కకు వెళ్ళి నిలబడ్డాడు. అక్కడున్న వాళ్ళంతా రవిని ఒకే రకంగా తిట్టారు. జయేంద్ర అందరికీ సర్ది చెప్పి ఆ విషయాన్ని అక్కడే శాంతింపజేశారు. మరుసటి రోజు ఉదయం అర్జున్ సాహితుల పెళ్లి జరిగిపోయింది. వచ్చిన బంధువులంతా వెళ్ళిపోయారు.
అర్జున్, నేను అల్లుడుగా ఉండాల్సిన ఇల్లు ఇది. కానీ నా అదృష్టం నువ్వు కొట్టేశావు. చూస్తాను మీరు ఎన్నాళ్ళు సంతోషంగా ఉంటారో అనేసి వెళ్ళిపోయాడు. రవి, ఇక్కడే ఉండి ఏదైనా పని చేసుకో, నేనే మంచి అమ్మాయిని చూసి నీకు పెళ్లి చేయిస్తాను అన్నాడు జయేంద్ర. రవి ఆయన మాటలను పట్టించుకోలేదు. నాకంటూ ఒక రోజు వస్తుంది మావయ్య, ఆ రోజు వస్తాను మీకు బదులు చెప్పడానికి అన్నాడు. జయేంద్ర ఆ మాటలు పెద్దగా పట్టించుకోలేదు. జయేంద్ర ఉన్నన్ని రోజులు సాహితి బాగానే ఉండేది. అనుకోకుండా జయేంద్ర ఒకరోజు ఆఫీస్లో ఉండగానే హార్ట్అటాక్కి గురయ్యారు. వెంటనే హాస్పిటల్కు తీసుకువెళ్ళిన సమయం దాటిపోయిందని డాక్టర్లు చేతులెత్తేశారు. జయేంద్ర మరణం సాహితి అర్జున్లను కృంగదీసింది. ఇద్దరూ ఒకరిని ఒకరు ఓదార్చుకుంటూ బాధను పంచుకుంటున్నారు. అర్జున్ ఆఫీస్ గురించి మర్చిపోయాడు. జయేంద్ర ఉన్నప్పుడు తను ఎలా నడవాలో, ఎలా అడుగు వేయాలో, ఎలా ఆచితూచి వేయాలో చెప్పేవాడు. ఇప్పుడు ఆఫీస్ను ఎలా చూసుకోవాలో కూడా అర్జున్కు అర్థం కాలేదు. సాహి, ఆఫీస్ను నువ్వు నీ చేతుల్లోకి తీసుకో అన్నాడు. వద్దు అజ్జు, నాకు ఈ ఆఫీస్ వ్యవహారాలంటే చాలా చిరాకు. నీ ఇష్టం, అదంతా నీ బాధ్యతే అంది సాహితి. జయేంద్ర కూడా తన ఆస్తిని, ఆఫీస్ని అర్జున్ పేరు మీదనే రాశాడు. అక్కడక్కడ కొన్న ప్రాపర్టీస్ మాత్రం సాహితి పేరు మీద రాశాడు. రోజులు గడిచే కొద్దీ అర్జున్ ఆఫీస్ పనుల్లో బిజీ అయ్యాడు. సాహితి ఇంట్లో ఉంటూ ఇంటిని చూసుకునేది. మానస, నాకు సాహితి మీద చాలా నమ్మకం ఉండేది. సాహితి నాతో ఉన్నప్పుడు కూడా అలాగే ఉండేది. అందుకే నేను ఏ రోజు సాహితి నుంచి అనుమానించలేదు. నా అతి నమ్మకం నన్ను ముంచేసింది. సాహితి నన్ను వదిలేసి వెళ్ళిపోయింది. మా పెళ్లి తర్వాత వెళ్ళిపోయిన రవిచంద్ర మళ్ళీ మా జీవితాల్లోకి రాలేదు. మళ్ళీ ఇంతకాలం తర్వాత వచ్చాడంటే నాకు ఏదో భయం. వాడు సామాన్యుడు కాదు. సాహితితో ముద్దు పెట్టించుకున్నాడు. చాలామంది అమ్మాయిలను తన వెంట పడేలా చేసుకున్నాడు. వాడు ఎలాంటి మాయమాటలు చెప్తాడో ఏంటో, అమ్మాయిలు వాడి వలలో అలా పడిపోతారు అన్నాడు గట్టిగా నిట్టూర్చి. అర్జున్, నువ్వేం కంగారు పడకు. నాకు సాహితిలాగా ఊగిసలాడే మనసు లేదు. నా మనసు నువ్వు నా పక్కన ఉన్నా లేకపోయినా నిన్ను మాత్రమే కోరుకుంటుంది. అసలు రవిచంద్ర ఇంతకాలం తర్వాత ఎందుకు వచ్చాడో తెలుసుకోవడం చాలా ముఖ్యం అర్జున్ అంది. అది తెలుసుకోవాలంటే నువ్వు రవిచంద్రతో మాట్లాడడం చాలా అవసరం కాబట్టి వెళ్ళి మాట్లాడు అంది మానస. రేపు తీరిగ్గా అన్నీ మాట్లాడతానులే అన్నాడు అర్జున్ మానసను తన మీదికి లాక్కొని. దాదాపు వారం రోజుల ఎడబాటును మర్చిపోవాలి అన్నట్టు మానస అతన్ని చుట్టేసి అతని పెదాలను అందుకుంది. అర్జున్ కూడా మానసను తన చేతులతో తడిమేస్తూ మరో లోకంలోకి తీసుకెళ్ళిపోయాడు.
హాయ్ రవి అన్నాడు అర్జున్ ఉదయం హాల్లోకి రాగానే కనిపించిన రవిచంద్రను చూసి. ఓ వచ్చావా, ఈరోజు కూడా బయటకు రావేమో అనుకున్నానే అన్నాడు వ్యంగ్యంగా. ఇప్పుడు వచ్చేశాగా, సరే చెప్పు, ఎలా ఉన్నావు? మీ అమ్మ నాన్నలు ఎలా ఉన్నారు? పెళ్ళయిందా లేక ఇంకా అమ్మాయిలకు మాయమాటలు చెప్తూ వాళ్ళ పేరెంట్స్తో తిట్లు తింటున్నావా అన్నాడు అర్జున్ కాస్త వ్యంగ్యంగానే. రవిచంద్ర కోపంగా చూశాడు అర్జున్ వైపు. పెళ్ళయిందా లేదా అని అడిగాను, అందుకే అంత కోపమా అన్నాడు అర్జున్ నవ్వుతూ. నాకు పెళ్ళయింది, ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. ఇంకా నా భార్య కూడా నాతోనే ఉంది. నన్ను వదిలేసి ఎవరితోనూ వెళ్ళిపోలేదు అన్నాడు వెటకారంగా. ఆ మాట వినగానే అర్జున్ మొహం అదోలా అయిపోయింది. ఇప్పుడు మీ భార్య మీ నుండి వెళ్ళలేదని బాధపడుతున్నారా బావగారు అంది అక్కడికి వచ్చిన మానస. రవిచంద్ర ఆశ్చర్యంగా చూశాడు మానస వైపు. మానస అతని భార్య వెళ్ళిపోవాలి అనడం కంటే కూడా తనని బావగారు అనడమే అతనికి వినబడింది. మానస, నువ్వు నన్ను బావ అన్నావు అన్నాడు ఆశ్చర్యంగా. ఇందులో అంత ఆశ్చర్యం ఏముంది బావగారు, మీరు తనకు బ్రదర్ అవుతారని అర్జున్ కూడా చెప్పాడులేండి. మీ మాటలు నమ్మాను గాని అర్జున్ మాటల మీద నాకు చాలా నమ్మకం అంది అర్జున్ పక్కన కూర్చొని. అర్జున్ మానస భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరకు తీసుకున్నాడు. మానస చిన్నగా నవ్వింది అర్జున్ వైపు చూసి. రవి, నీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పనా? అసలు సాహితి అలా వెళ్ళకపోతే నేను నా మానసను మిస్ అయ్యేవాడిని. తను నా జీవితంలోకి అడుగుపెట్టిన క్షణం నుండి నా జీవితంలో ఆనందం రెట్టింపు అయ్యింది. ఇంకా చెప్పాలంటే అసలు సాహితి అనే వ్యక్తి నా జీవితంలో ఇంతకుముందు ఉండేది అనే ధ్యాస కానీ ఊహ కానీ నా మనసులో లేదంటే అర్థం చేసుకో మానస నాలో ఎంతగా కలిసిపోయిందో. ఇలాంటి భార్య దొరకాలంటే అదృష్టం రాసిపెట్టి ఉండాలి. నాకు ఆ అదృష్టం దక్కింది చాలు. తన కోసం ఎంతమందినైనా వదులుకుంటా అన్నాడు ఆనందంగా. రవి ఈర్ష్యగా చూశాడు మానస వైపు. బావగారు, మీరు ఒక్కరే వచ్చారేంటి? అక్కని, పిల్లల్ని, అత్తయ్య మామయ్యలు కూడా తీసుకురావాల్సింది కదా అంది మానస. అసలు నేనెందుకు వచ్చానో తెలిస్తే మీ ఆయన గుండె ఆగిపోతుంది మానస అన్నాడు రవి. మానస, అర్జున్ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. ఏంటో చెప్పు ఆ విషయం అన్నాడు అర్జున్. సాహితి ఇప్పుడు నా దగ్గర ఉంది. తను మళ్ళీ ఇక్కడికి రావాలి అనుకుంటుంది, అది కూడా నీ భార్యగా అన్నాడు నవ్వుతూ. మానస పిచ్చిదానిలాగా చూసింది అర్జున్ వైపు. అర్జున్ నోరు తెరుచుకొని ఉండిపోయాడు. ఏంటి ఇద్దరు ఏం మాట్లాడకుండా సైలెంట్ అయిపోయారు అన్నాడు గట్టిగా నవ్వి. సాహితి నీ దగ్గర ఉండడం ఏంటి అన్నాడు అర్జున్. తన అదృష్టం బాలేక వాడెవడో ఇక నువ్వు నాకు అవసరం లేదు అని వదిలేస్తే ఏం చేయాలో ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోడ్ల మీద తిరుగుతూ నా కంట పడింది. ఎంతైనా మావయ్య కూతురు కదా, అలా వదిలేయలేక ఇంటికి తీసుకెళ్లాను. తను కాస్త కుదుట పడ్డాక విషయం అంతా తనే చెప్పింది. నిన్ను కాదనుకొని వద్దు అనుకొని ఎవరితోనో వెళ్ళిపోయిందంటగా, వాడు కూడా వద్దు అని వదిలేశాడంట. మళ్ళీ అర్జున్ దగ్గరికి వెళ్ళే ధైర్యం లేదు అంటూ ఏడ్చింది.
సరే అని తనకు నా ఇంట్లోనే చోటిచ్చాను. చాలా కాలంగా మా ఇంట్లోనే ఉంటుంది. నాకు అప్పుడే ఒక ఆలోచన వచ్చింది. అసలు ఇంత ఆస్తి ఉండి పెళ్లి చేసుకున్న భర్త ఉండి కూడా సాహితి ఎందుకు అలా పరాయి ఇంట్లో ఉండాలి? అందుకే సాహితితో ఈ విషయం చెప్పాను. సాహితి కూడా బాగా ఆలోచించి మళ్ళీ నీ దగ్గరకు రావడానికి ఒప్పుకుంది. ఇక తనని ఇక్కడికి తీసుకురావాలని చూశాను. కానీ అప్పుడే నీకు మరో పెళ్లి జరిగిందని నాకు తెలిసింది. ఈ విషయం సాహితికి కూడా చెప్పాను. అర్జున్ ఇలా మరో పెళ్లి చేసుకుంటాడని నేను ఊహించలేదు రవి. తనకు నేనంటే ప్రాణం. అలాంటి నన్ను మర్చిపోయి మరో ఆడదానితో జీవితం పంచుకోగలడని నేను అనుకోలేదు. ఇక నా జీవితంలో ఏం మిగిలింది? ఎవరి కోసం ఇంకా ఈ బ్రతుకు? అర్జున్ నా తప్పులను క్షమించి నన్ను దగ్గరికి తీసుకుంటాడు అనుకున్నానే కానీ ఇప్పుడు తను నేను ఎవరో అన్నట్టు ప్రవర్తిస్తే నేను భరించలేను రవి అంది. సాహి అసలు వెళ్ళి చూస్తే కదా ఆ పెళ్ళి ఎంతవరకు నిజమో తెలిసేది. ఇక నాకు ఏమీ తెలుసుకోవాల్సిన అవసరం లేదు అని ఆ రోజు రాత్రే సూసైడ్ ప్రయత్నం చేసింది. సమయానికి నా భార్య చూసింది కాబట్టి సరిపోయింది. లేదంటే తను ప్రాణాలతో ఉండేది కాదు. తనని మళ్ళీ మామూలు మనిషిని చేయడానికి చాలా కష్టపడ్డాము. ఇప్పుడు నిన్ను తనని కలిపితే ఈ ఇంటిని నాకు రాసిస్తాను అని సాహితి మాట ఇచ్చింది. అందుకే వచ్చాను. సాహితి మళ్ళీ ఈ ఇంట్లోకి అడుగు పెట్టాలి, అది కూడా నీ భార్యగా. ఈ మానస విషయం నువ్వు ఏం చేసుకుంటావో నాకు అనవసరం. సాహితి ఇక్కడికి వస్తుంది. నువ్వు కుదరదు అంటే తను నీ మీద కేసు పెట్టడానికి కూడా సిద్ధంగా ఉంది. ఇక నీ ఇష్టం, ఆలోచించుకో అనేసి అక్కడి నుండి తాపీగా వెళ్ళిపోయాడు. అర్జున్ ఏం మాట్లాడకుండా మౌనంగా ఉండిపోయాడు. మానస మనసు మనసులోనే లేదు. సాహితి మళ్ళీ వస్తుందా? వద్దు అనుకొని వెళ్ళిపోయిన తను మళ్ళీ ఏ మొహం పెట్టుకొని ఇక్కడికి వస్తుంది? అర్జున్ ఏం చేస్తాడు ఇప్పుడు? సాహితిని మళ్ళీ తన జీవితంలోకి ఆహ్వానిస్తాడా? ఏంటి ఇదంతా అనుకొని అర్జున్ అంది నిదానంగా. అర్జున్ మాట్లాడలేదు. అర్జున్ మాట్లాడవేంటి అంది అతని భుజాలు పట్టుకొని కదుపుతూ. మానస, నన్ను కాసేపు ఒంటరిగా ఉండనివ్వు అన్నాడు కళ్ళు మూసుకొని. మానస ఏం మాట్లాడలేదు. సైలెంట్గా లేచి రూంలోకి వెళ్ళిపోయింది. ఈ రవిచంద్ర నిజంగానే మా గుండెలు బద్దలయ్యే విషయాన్నే మోసుకొచ్చాడు అనుకుంది మనసులో. చాలాసేపటి తర్వాత మానస రూంలో నుండి బయటకు వచ్చింది. అర్జున్ హాల్లో లేడు. కిచెన్లోకి వెళ్ళి చూసింది. పల్లి కాంతమ్మ ఇద్దరు ఏదో మాట్లాడుతూ మానసను చూసి ఆపేశారు. ఏమైంది పల్లి అంది మానస. ఏం లేదమ్మా అన్నాడు పల్లి. ఏదో మాట్లాడుకుంటూ నన్ను చూసి ఆపేశారు, ఏ విషయం అంది సీరియస్గా. నిజంగా ఏం లేదమ్మా అంది కాంతమ్మ. పల్లి, అర్జున్ తర్వాత నేను నమ్మేది నిన్ను మాత్రమే. కానీ ఇప్పుడు నువ్వు కూడా నా దగ్గర ఏదో దాస్తున్నావు అంది బాధగా.
అదేం లేదు మానసమ్మ, సాహితి మేడం వస్తుంది అని ఇందాక ఆ రవిచంద్ర గారు చెప్పడం విన్నాము, దాని గురించే మాట్లాడుకుంటున్నాము అన్నాడు. తను రావాలా వద్దా అంది వాళ్ళిద్దరినీ గమనిస్తూ. రావాలని మేమెందుకు కోరుకుంటామమ్మా, ఇప్పుడు సాహితి మేడం వస్తే మీ మధ్య దూరం పెరుగుతుందేమో అని భయపడుతున్నాము అన్నాడు పల్లి. సరే అర్జున్ ఎక్కడికి వెళ్ళాడు అంది. తెలియదమ్మా అన్నారు వాళ్ళు. మానస నేరుగా వెజిటేబుల్ షెడ్డులోకి వచ్చింది. అక్కడ కూడా అర్జున్ కనిపించకపోవడంతో లోపలికెళ్ళి అర్జున్కి కాల్ చేసింది. ఎంతసేపు చేసినా అర్జున్ ఫోన్ లిఫ్ట్ చేయలేదు. వెంటనే ఆఫీస్ నెంబర్కు కాల్ చేసింది. లిఫ్ట్ చేసిన వాళ్ళు అర్జున్ ఆఫీస్కు రాలేదని చెప్పడంతో మానస మనసులో భయం మొదలైంది. అర్జున్ ఎక్కడికి వెళ్ళావు? నాతో ఒక్క మాట చెప్పకుండా కనీసం ఫోన్ అయినా లిఫ్ట్ చెయ్యి అర్జున్ అనుకుంటూ మళ్ళీ కాల్ చేసింది. అర్జున్ లిఫ్ట్ చేయలేదు. ఏం చేయాలో మానసకు తోచలేదు. తర్వాత ఏం జరిగిందో నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. ఈ కథ మీకు నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.